Hello everyone, welcome back to my channel. మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే, చాలా రోజుల నుంచి నాకు చికెన్ తినాలనిపిస్తుంది. అందుకే మా హస్బెండ్కి చెప్తే ఈరోజు అయితే చికెన్ తీసుకొచ్చిండు.
అదేంటో నార్మల్ డేస్లో అస్సలు తినాలనిపించదు, కానీ ఇట్లా స్పెషల్గా చెప్తారు కదా, ఇది తినొద్దు అది తినొద్దు అని చెప్పినప్పుడే ఇంకెక్కువ తినాలనిపిస్తుంది నాకైతే. అంతకుముందు చికెన్ ఎక్కువ తినపోతుండే, బర్డ్ ఫ్లూ వచ్చినప్పటి నుంచి తినొద్దు అంటారు కదా, అందుకే ఎక్కువ తినాలనిపిస్తుంది. అదే ఎట్లాగూ డాక్టర్స్ కూడా చెప్తుర్రు కదా ఉడికించి తింటే ఏం కాదని, అందుకే ఇక్కడ ధైర్యం చేసి చికెన్ అయితే వండుతున్నా.
స్పెషల్ రెసిపీ అయితే ఏం చేయట్లేదు, నార్మల్ బేసిక్ చికెన్ కర్రీ అయితే వండుతున్నా. ఇంతకీ మీ సైడ్ చికెన్ తింటుర్రా? కామెంట్స్లో చెప్పండి.
ఇక్కడ నేనైతే కర్రీకి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుంటున్నా.
ఆనియన్స్ అయితే నేను కొన్ని ఎక్కువనే వేస్తా, ఎందుకంటే గ్రేవీ చిక్కగా రావడానికి కొంచెం ఎక్కువనే ఆనియన్స్ వేస్తా. అట్లే ఇక్కడ రెండు మీడియం సైజు టమాటాలు కట్ చేస్తున్నా, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. నాన్ వెజ్ అంటే ఖచ్చితంగా కొత్తిమీర ఉండాలి కదా, దాంతో టేస్ట్ ఇంకా మంచిగా ఉంటుంది. కొంతమంది అయితే కొత్తిమీర వేస్తే అసలు తిననే తినరు, కానీ నేనైతే కొత్తిమీర లేనిది అసలు కర్రీసే చేయను. ఇక్కడ కర్రీ ప్రాసెస్ ఏంటిదంటే, ఫస్ట్ ఆయిల్ వేసుకొని మసాలాలు ఉంటాయి కదా, లవంగా, చెక్క, ఇలాచి, సాజీరా అవి వేసుకున్నా. ఎందుకంటే లాస్ట్లో గరం మసాలా నేను తక్కువ వేస్తా, ఎందుకంటే మేము ఎక్కువ స్పైసీ ఫుడ్ తినము, పిల్లలు ఉన్నారు కాబట్టి. ఇట్లా డైరెక్ట్ లవంగాలు, ఇలాచి అవి వేస్తే స్పైసీ తక్కువ ఉంటుంది అన్నట్టు మసాలాది. ఇట్లా వేస్తే దాని ఫ్లేవర్ అంతా కర్రీకి పట్టుకుంటుంది, ఘాటు కూడా ఎక్కువ అనిపించదు అన్నట్టు. మసాలాలు వేసుకున్న తర్వాత అందులోనే ఆనియన్స్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా బ్రౌన్ కలర్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ అయిన తర్వాత అందులో కొంచెం పసుపు వేసుకుంటున్నా. తర్వాత మంచిగా వాష్ చేసుకున్న చికెన్ అయితే వేసుకొని కలుపుకుంటున్నా. ఇక్కడ అంతా మంచిగా కలిసిన తర్వాత ఇక్కడ మూత పెట్టేసుకుంటున్నా. చికెన్ నుండి వాటర్ రిలీజ్ అవుతుంది కదా, దాంతో ఉడికిపోవాలి. అంటే మొత్తం ఏం ఉడికిపోదు కానీ హాఫ్ వరకు అయితే 50% అయితే ఉడుకుతుంది చికెన్. ఇక్కడ నేను ఒక వైపు కర్రీ ప్రిపేర్ చేస్తూనే ఇంకో వైపు అయితే బియ్యం కడిగి పెట్టేసిన. అట్లయితే కర్రీ అయ్యేసరికి రైస్ కూడా అవుతుంది కాబట్టి మంచిగా వేడి వేడిగా తినొచ్చు. ఇట్లా చికెన్లో నుండి వాటర్ అంతా రిలీజ్ అయిన తర్వాత అందులో నేను కారం వేసుకుంటున్నా. తర్వాత ఉప్పు కూడా వేసుకొని మంచిగా కలుపుకొని ఒకసారి మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇవన్నీ చెప్పినా కానీ ముందు గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకోవాలని చెప్పలేదు. ఫస్ట్ అయితే గ్యాస్ ఆన్ చేసుకొని ఇదంతా ప్రాసెస్ చేయాలి. ఇంతకీ మీకు చికెన్ కర్రీ అంటే ఇష్టమా, మటన్ అంటే ఇష్టమా? నాకైతే చికెన్ అంటేనే ఇష్టం ఎక్కువ, మటన్ కంటే ఎక్కువ చికెనే తింటాం. చికెన్ తిన్నంత ఇష్టంగా మటన్ అయితే తినలేము, కానీ చికెన్ కంటే మటనే హెల్దీ అంటారు.
మేము ప్రతి సండే నాన్ వెజ్ ఏం తెచ్చుకోము, కానీ మాకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడైతే తెచ్చుకొని తింటాము. అది వారం రోజులకు తినాలనిపించవచ్చు, నెల రోజులకు తినాలనిపించవచ్చు. ఒక్కొక్కసారి 2-3 నెలలు అయినా సరే మేము నాన్ వెజ్ తినకుండా ఉంటాము. 2-3 నెలలు అయినా తినకుండా ఉంటాం, కానీ అసలు ఇట్లా ఏదైనా చెప్పినప్పుడు తినొద్దు అది చెయ్యొద్దు అన్నప్పుడే ఇంకెక్కువ తినాలనిపిస్తుంది. కారం అంతా మంచిగా పట్టిన తర్వాత ఇక్కడ నేను లాస్ట్లో టమాటాస్ యాడ్ చేస్తున్నా. టమాటోస్ మంచిగా ఉడికిన తర్వాత ఇక్కడ నా గ్రేవీకి తగ్గట్టు నేను వాటర్ యాడ్ చేస్తున్నా. ఎంత కావాలంటే అంత గ్రేవీ యాడ్ చేసుకోవచ్చు వాటర్. అది కూడా దగ్గరికి అయిన తర్వాత ఇక్కడ కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నా. కట్ చేసుకున్న కొత్తిమీరలో సగం అయితే ఇప్పుడు యాడ్ చేసుకున్నా, మిగతా సగం లాస్ట్లో యాడ్ చేస్తా. ఇట్లా యాడ్ చేయడం వల్ల కొత్తిమీర ఫ్లేవర్ అంతా చికెన్కి మంచిగా పట్టుకుంటుంది అన్నట్టు.
దక్ష దక్ష ఉక్కు ఇటు చూడు దక్ష దక్ష బేబీ దక్ష దక్షలు ఓని ఓని.
ఇక్కడ కర్రీ మొత్తం అయిన తర్వాతనైతే ఇంకొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నా. చూడండి కర్రీ ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో.
ఇంకా గిన్నెలతోటి ఏమాట నానా? గిన్నెలతోటి ఎందుకు ఆడుతున్నావు?
వంట అంతా చేయడం అయితే కంప్లీట్ అయింది. అదంతా అయిన తర్వాత ఇక్కడ మా చిన్నోడికి అయితే అన్నం తినిపిస్తున్నా. ఏదైనా తినిపిస్తే మంచిగా ఆడుకుంటాడు లేదా పడుకుంటాడు. అప్పుడు నేను ప్రశాంతంగా తినొచ్చని ఫస్ట్ అయితే వానికి తినిపిస్తున్నా. అసలు ఇక్కడ చికెన్ చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరుతుంది. మా చిన్నోడికి తినిపించిన తర్వాత ఇక్కడైతే నేను వేడి వేడి అన్నం మంచిగా చికెన్ కర్రీ లెగ్ పీస్ వేసుకొని అయితే కూర్చున్నా తినడానికి. చాలా రోజులు అవుతుంది కదా తిని, అయినా వేడిగా ఉన్నా కాలుతున్నా కూడా పట్టించుకోకుండా అట్లే తింటున్నా. నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much. Video నచ్చితే లైక్ చేయండి, అట్లే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.